అన్నా ఏదన్నా
నౌకరీ చేయాలనుకుంటే నువ్వు ఎక్కువ చేయకుండా దెంగే ఆడికెళ్ళి.
ఏం లేదు, నాదేం లేదన్నా.
ఆరే వాడు ఎంఆర్ఐ వాడు కొడుకు వాడు నిన్ను ఆడ పెట్టడానికి నువ్వు ఎవడు రాడా? ఏం నౌకరు అనేది?
అన్నా నాదే తప్పు లేదన్నా.
గుద్ద మూసుకొని ఉండు, లేకుంటే దెంగే ఆడికెళ్ళి. నా శాత కాదని చెప్పి ఎంఆర్ఓ పోయి.
సరే సరే అన్న.
ఆ గుద్ద మూసుకొని ఆడ ఉండు, లేకుంటే దెంగే ఎంఆర్ఓ తనకి తంతరు.
ఊరికేనే అన్నా నేను నాకు ఫోన్లు చేస్తాను,
ఇప్పుడు తిరిగి తన్నిపి ఆడికెళ్ళి వెళ్ళిపో.
నాకు ఫోన్లు చేస్తాను.
నీ శాత కాకుండా ఆడికెళ్ళి వెళ్ళి, నా శాత కాదని వెళ్ళిపో.
సరేనా.
ఎవడరా నీ వాడు ఉసుక కాడుకోనికే నువ్వెవడరా? ఏం నౌకర్రా అనేది?
సరే సరే సరేనా.
నువ్వు వాడు గుద్ద మూసుకొని ఉండు, ఏండో ఆడ కనిపించకుండా, లేకపోతే వెళ్ళిపో.
అన్నా నేను సరేనా, నేనేమనలేనా సారే ఫోన్.
మొదలు ఆర్ఐ చెప్తావు, ఆర్ఐ పేరు ఎంఆర్ఓ పేరు చెప్తావు, రారా ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి. కొడుకు ఇప్పుడు వాడిని నిన్ను అంతా కొడుకులు అందరినీ. ఏం బ్రోకర్ రారా మీరు?
అన్నా నాకేం తప్పులేదన్నా.
నువ్వు దెంగే ఆడికి వెళ్ళని చెప్తున్నా, పోయి చెప్పాలి కొడుకు ఎంఆర్ఓ దానికి.
సరే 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 సరే
నీ వాడికి వెళ్ళి దెంగాయి కొడుక. ఇప్పుడు వస్తున్నా బారా ఎంఆర్ఓ ఆఫీస్కు, కొడుకులు అందరినీ వేసి లోపడేసి అంతా కొడుకులను.
సరే.